హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో గడ్డలాంటి టేస్టీ జున్ను చూపించాలనుకుంటున్నాను. నార్మల్గా జున్ను తయారీ చేయాలి అంటే గేదె మొదటి ఇచ్చిన పాలతో తయారు చేస్తుంటారు కదండి. కానీ అందరికీ జున్ను పాలు దొరకడం కుదరదు కదండి. మన వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేయాలో మన వీడియోలో చూద్దాం. మొదటిగా ఒక గిన్నె తీసుకొని half litre full cream milk తీసుకొని గిన్నెలో పోసుకోవాలి. మీ టేస్ట్కు సరిపడేంతగా బెల్లం వేసుకోవాలి. మిరియాలు, ఇలాచి దంచి పౌడర్ చేసుకొని పాలల్లో వేసుకోవాలి. పాలల్లో బెల్లం కరిగేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో కామధేను మిల్క్ జున్ను పౌడర్ వేసుకోవాలి. ఈ కామధేను మిల్క్ జున్ను పౌడర్ సూపర్ మార్కెట్లలో, ఆయుర్వేదిక్ షాపుల్లో ఈజీగా దొరుకుతుందండి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఈ పాలను వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. నాకు మిరియాల ఘాటు అంటే బాగా ఇష్టం, అందుకని మరొకసారి నేను మిరియాల పౌడర్ని అయితే మళ్ళీ వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక స్టాండ్ వేసుకొని స్టాండ్ మునిగేంత వరకు రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. స్టాండ్పై ఈ జున్ను పాలు గిన్నెను పెట్టుకొని మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత కూడా పెట్టుకొని ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. జున్ను తయారైందో లేదో చూడడం కోసం కుక్కర్ మూత తీసుకొని ఒక స్పూన్ తీసుకొని జున్నులోకి గుచ్చి చూడండి. పాలు అంటుకోకపోతే జున్ను రెడీ అయినట్టు. ఈ జున్ను అయితే ఇప్పుడు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా జున్ను తయారీ విధానం చూసారు కదండి. జున్ను పాలు లేకుండా చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి.